నమస్కారం శర్మ గారు.
నమస్కారం అండి.
నరుడి దృష్టికి నల్లటి నాపరాయి కూడా పగిలిపోతుందంట. అసలు ఎలా జరుగుతుంది, ఏ విధంగా?
అవునండి, మనిషి యొక్క జీవన విధానంలో బాల్యము, యవ్వనము, వివాహము, సంతానము, ఉద్యోగము, రాజయోగము, రాజసన్మానము, కీర్తి, ప్రతిష్టలు, షష్ఠి పూర్తి, అంతిమము. అంటే మనకు ఈ మొత్తము పదహారు రకాలుగా మనిషి యొక్క జీవన విధానం ఉంటుంది. మనకు కింద పదహారు పనులు, పైన పదహారు పనులు ఉంటాయి. అందుకే పూజా కార్యక్రమాలు చేసేటప్పుడు కూడా షోడశ ఉపచార పూజాంచే కరిష్యే అంటారు. అంటే మనిషి యొక్క జీవన విధానంలో పదహారు అవస్థాన స్థితులు ఉంటాయి. ఒక బేబీ పుట్టగానే భగవంతుడి దయ వలన, తల్లిదండ్రుల మంచి పోషణ వలన మంచి లావుగా కుదుమట్టంగా, అంటే ఒక మూడు కిలోల నుంచి మూడున్నర కిలో యావరేజ్ బరువు ఉన్నాడు అనుకోండి, చూడగానే ఈ బాబు చాలా బాగున్నాడండి అని చెప్పి మొట్టమొదటి ఎవరు చూస్తారు? డాక్టర్లు చూస్తారు. ఒకప్పట్లో మంత్రసానులు ఉండేటువంటి వాళ్ళు, వాళ్ళు పోయి ఆ ప్లేస్లో నర్సులు వచ్చారు, డాక్టర్లు వచ్చారు. ఆ బేబీ ఏమవుతుందంటే ఇరవై ఒక్క రోజు అయ్యేసరికి ఎక్కువ శాతం ఈ మధ్యకాలంలో మనము బాగా బయట గమనించినట్లయితే బేబీ రంగు మారడం రంగు మారడం అంటే ఉమ్మనీరు తీసుకుందని చెప్పి, ఆక్సిజన్ అందలేదని చెప్పి హాస్పిటల్కి తీసుకెళ్తూ ఉంటారు. అంటే అక్కడి నుంచే ప్రారంభమైపోతుంది. ఆ తర్వాత ఈ బాబు బాగా ఆడుకుంటూ ఉంటాడు, పక్క వాళ్ళు ఈ బాబు బాగా ఆడుతూ ఉన్నాడు అనేది ఆ విధంగా రావడం జరుగుతుంది. లేదు మంచిగా తల్లి లాలించి పాలించి బుజ్జగించి మంచి అన్నము ఆ పప్పు అవన్నీ పెడుతుందనుకో, ఎవరన్నా దృష్టి పడగానే ఆ బాబు ఇంత అన్నం తింటున్నాడండి అట్లాగా దృష్టి పడుతుంది. లేదు పాఠశాలకు వెళ్ళి బాగా చదువుతున్నాడు, చదువురాని వాడు ఉంటాడు, ఎక్కడ వెనుక కూర్చొని ఉంటాడు, వాడు చదువుతున్నాడు నేను చదవడం లేదు అంటే వాడి యొక్క దృష్టి ఈ బాబు పైన పడుతుంది. బాగా ఎగ్జామ్ రాస్తారు, మంచి మార్కులు వస్తాయి, పాఠశాలలో మాస్టర్ గారు అభినందన చేయడం జరుగుతుంది. అప్పుడు పరీక్ష రాలేనటువంటి వాడు వీడికి మంచి మార్కులు వచ్చాయి అంటే మనుషులు లోపల ఒకటి, బయటికి ఉచ్చరించడం ఒకటి. తదుపరి మంచి వస్త్రధారణ చేసుకున్నాం. ప్రధానంగా ఏంటంటే మంచి వస్త్రధారణ చేసుకున్నాం, మంచి విలువైన బట్టల్ని లక్షలు పెట్టో వేలు పెట్టో రూపాయి పెట్టో లేదా శక్తిమైన బట్టలు వేసుకుంటాం. ఆ అవతల చూసేటువంటి వాడు ఈయనకేంటండి నాలుగు కాసులు బాగా సంపాదించేశాడు, నాలుగు ఉంగరాలు పెట్టేసుకున్నాడు, మంచి బట్టలు వేసుకున్నాడు అంటారు.
లేదు మంచి వాహనాన్ని కొన్నాం, నడుచుకుంటూ పోయేవాడు, లేకుంటే మన సిగ్నల్లో ఆగుతాం, చూస్తూ తదేకంగా చూస్తూ ఉంటాడు. అంటే తెలియకుండానే దృష్టి యొక్క ప్రభావం మన మీద పడుతుంది. వివాహమైన తర్వాత వివాహాది కాల సమయంలో అమ్మాయి యొక్క తల్లిదండ్రులు ఎన్నో కష్టాలు చేసి ఎన్నో చేర్చి ఒక ఏడు వేల నగలు, నాలుగు కాసుల బంగారు ఎన్నో పెట్టారు. పెళ్ళికి వచ్చే వాళ్ళు అనుకుంటుంటారు, అమ్మో ఇన్ని బంగారాలు పెట్టేశారు. ఆ తర్వాత మంచి ఉద్యోగం ఉంది, ఉద్యోగంలో బాస్ మంచి పొజిషన్లో అందరూ బాగుండాలని చెప్పి చేస్తూ ఉంటాడు. ప్యూను దగ్గర నుంచి మధ్యలో ఉండబడిన వాళ్ళందరి దృష్టి కూడా ఆ సీట్లో నేను ఎప్పుడు కూర్చోవాలి, కింద ఉన్నవాడు ఎప్పుడు కూడా పై సీట్ని చూస్తూ ఉంటాడు. ఆ విధంగా కలుగుతుంది. ఒక మంచి నైపుణ్యత అంటే ఒక వ్యక్తికి మాట్లాడవచ్చు, ఒక వ్యక్తి చెస్ ఆడవచ్చు, ఒక వ్యక్తి అంటే అరవై ఆరు కళలు ఉంటాయి. ఏ కళలో మనం రాణించినా రా రాణించలేనటువంటి వాళ్ళ యొక్క దృష్టి మన పైన పెడుతుంది. లేదు ఒక మంచి పాట పాడుతున్నారు ఒక వ్యక్తి, కింద ఉండవడం బా ఏం పాట పాడాడండి అనగానే ఈర్ష్య, ద్వేషం, పగ, ప్రతీకారము అనేటువంటిది నాలుక ద్వారా, దృష్టి ద్వారా ఆ యొక్క వ్యక్తి పైన పడుతుంది ఇంటర్నల్గా. లేకపోతే ఒక వ్యక్తి మంచి డ్రైవింగ్ చేస్తున్నాడు, ఆయన రథసారథి అంటాడు. అలాంటి వ్యక్తి కూడా దృష్టి యొక్క ప్రభావం పడడం వల్ల కొన్ని కొన్ని ఇబ్బందులు పడతాయి. ఒక వ్యక్తి బాగా యుద్ధం చేస్తున్నాడు, దానివల్ల పక్క వాళ్ళ యొక్క చూపబడుతుంది. ఒక వ్యక్తి బాగా నటిస్తూ ఉంటాడు, సినిమాలో కానీ క్రీడారంగంలో కానీ స్టేజ్ పైన కానీ చెప్తూ ఉంటాడు. ఈ కింద ఉండబడిన వాళ్ళ చూపు పడడం వల్ల నరుడు యొక్క దృష్టికి నల్లటి నాపరాయే బద్దలవుతుందట. మనం బాగా గమనించినట్లయితే పన్నెండు సంవత్సరాలకు ఒకసారి తిరుమల దేవస్థానంలో క్షేత్రంలో మహాబల పూజ అని చెప్పి బలాల పూజ అని చేస్తారు. పోయిన సంవత్సరం కూడా జరిగింది. అంటే నవధాన్యాలతో విశేషంగా మట్టిని ఏర్పాటు చేసి స్వామివారిని టోటల్గా కప్పిపెట్టి ఈ నరుడు యొక్క దృష్టిని విగ్రహం మీద పడుతూ ఉంటే విగ్రహంలో ఉండబడిన తేజస్సు, యశస్సు, శక్తి తగ్గుతుంది కనుక. అందుకే మనకు చాలా చాలా అంత వెంకటేశ్వర స్వామి వారికే అక్కడ మహా ధాన్యాలతో పూజలు చేయడం జరుగుతుంది. అందుకే ఇక్కడ ఏం జరుగుతుంది, చిన్న చిన్న గ్రామాల్లో, చిన్న చిన్న పల్లెటూరులో సంవత్సరానికి ఒకసారి ఆ వార్షికోత్సవాలు చేస్తారు. అంటే స్వామివారికి కూడా శక్తిని కావాలి కనుక, అంటే రోజు జనాలు చూస్తూ ఉంటారు. అంటే ఈరోజు స్వామివారికి ఈ అలంకారంలో ఉన్నారు, రేపు మరో అలంకారంలో ఉంటారు, మరో అలంకారంలో ఉంటారు. అంటే నరుడి యొక్క దృష్టికి అంత శక్తి ఉందట. అందుకే ఆ విగ్రహారాధనలో కూడా కొన్ని ఇబ్బందులు కలుగుతాయి కనుకనే సంవత్సర కాలంలో వార్షికోత్సవ కార్యక్రమాలు చేసి స్వామివారికి శక్తిని ధారపోసి అన్నప్రసాద వితరణ జరుగుతుంటుంది అక్కడ. అలాగా విగ్రహాలకే తప్పలేదు, కానీ మనుషులకు ఎప్పుడైతే పక్క వాళ్ళ దృష్టి మన మీద ఎప్పుడైతే పడుతుందో, బాగా టెన్త్ క్లాస్ వరకు బాగా చదివిన విద్యార్థి డి డిగ్రీలోకి ఇంటర్మీడియట్లోకి రాగానే మార్కులు సగం పడిపోతూ ఉంటాయి.
అంతవరకు బాగా ఆడుకున్న పిల్లవాడు సడన్గా అనుకోకుండా ఏదో బైకో కారో తగిలి ప్రమాదవశాత్తు జరుగుతూ ఉంటుంది. అంతవరకు బాగా ఉద్యోగం చేసిన వ్యక్తి సడన్గా సెన్సెక్స్ బిజినెస్ చూస్తూ ఉంటాం. అప్పుడే బిజినెస్ పైకి వస్తుంది, అప్పుడే కిందికి వస్తూ ఉంటుంది. ఇవన్నీ కలిపితే రాత్రికి వచ్చే లోపల నిద్రలేని రాత్రులు గడుపుతారు. దానివలన ప్రధానంగా ఈరోజు ప్రపంచంలో ఎక్కువ శాతంగా ఎదటి వ్యక్తిని ఆకర్షించడానికి ఈ వ్యక్తి ఎన్నో రకాల పనులు చేస్తూ ఉంటాడు. విద్య ఎందు, ఉద్యోగం ఎందు, వ్యాపారం ఎందు. అంతెందుకు వ్యాపారాలు ఉన్నాయి అంటే మనం ఉదయం లేచిన దగ్గర నుంచి, అంటే పాల ప్యాకెట్, న్యూస్ పేపర్ దగ్గర నుంచి రాత్రి పడుకునేటువంటి కాల సమయంలో పెరుగు కప్పు వరకు మనం షాపుకి వెళ్ళి కొనుక్కుంటాం. ఒక షాపులో పది మంది ఉన్నారనుకోండి, పక్క షాపోడు అనుకుంటాడు ఏమి జరుగుతుందండి వ్యాపారము అంటాడు. అక్కడ ఒక నరదృష్టి. ఇలాంటి యొక్క ప్రభావాలు ఉండడం వలన పాడ్యమి పంచమి నాటి చంద్రుడు దగ్గర నుంచి మళ్ళీ బహుళ పంచమి లోపల చంద్రుడే క్షీణచంద్రుడు అవుతూ ఉంటాడు.
మరి ఇది ఈ నరదృష్టి అనేది పోవాలంటే ఏం చేయాలి శర్మ గారు?
మంచి క్వశ్చన్ అండి. అలాంటి ఈ యొక్క వ్యాపారాల్లో బాగా ఎదిగిన వారు నేల మీదకి రావడం, అన్యోన్యంగా ఉండబడే దంపతులు ఇడిపోయిన నరదిష్టి యొక్క ప్రభావాల వలన ఇవి అరవై ఆరు రకాలుగా ఉంటుందంట దోషం అనేటువంటిది. అది విద్య ఎందు, ఉద్యోగం ఎందు, వ్యాపారం ఎందు, సంపాదన ఎందు, కీర్తి ప్రతిష్టల ఎందు దాని మీద యొక్క ప్రభావం పడుతూ ఉంటుందట. అందుకే ఒకప్పట్లో చరిత్రగాంచిన వారు కొన్ని రోజుల తర్వాత చరిత్ర కనుమరుగవుతూ ఉంటారు నరదిష్టి యొక్క ప్రభావం చేత. అలాంటి ఈ నరదృష్టి పోగొట్టుకోవడానికి ప్రతిరోజు మనం ఏం చేయాలి అనేటువంటిదంటే, ఉదయం లేచి మంగళస్నానం ఆచరింపచేసి ఉతికిన బట్టలు ధరింపచేయడం ప్రధానమైన అస్త్రం. ఈరోజు మనం ఈ బట్టలు ధరింపచేసాం. ఈ బట్టలు మళ్ళీ రేపు ధరించకూడదు, వస్త్రాలు ధరించకూడదు. ఇవి మళ్ళీ నీటిలోకి ఎప్పుడైతే వెళ్తాయో నరదృష్టి ప్రభావం నీళ్ళలో పడి కొట్టుకుపోవడం జరుగుతుంది. రెండవది, లలాట స్థానంలో ఒక తిలకాన్ని బొట్టు పెట్టుకోవడం. మనకు ఆజ్ఞాచక్రం ఉంటుంది. ఈ బొట్టు ఉండడం వలన మనకు నరదృష్టి ప్రభావం తగ్గుతుంది. ఎందుకు? సాయ మధ్యాహ్నం కాగానే, సాయం సంధ్యం కాగానే మనము స్నానము చేయడము, కాళ్ళు మొహం కట్టుకోవడం వల్ల బొట్టు బొట్టు తుడిచిపోతుంది, దృష్టి ప్రభావం తొలగిపోతుంది. కనీసం ఇంట్లో ఉదయము సాయంత్రము తప్పకుండా పూజా మందిరంలో దీపాలు వెలిగింపచేయడం, ఇంట్లో సువాసనలమైన అగరబత్తీలు వెలిగించడం, ఆ నెగిటివిటీ యొక్క ప్రభావం ఉండదు. ఆ విధంగా వీటిని తగ్గించుకోవడానికి వచ్చిన ప్రయత్నం. రోజు స్నానం చేసేటప్పుడు ఒక చారెడు ఉప్పును ఒక గ్లాసులో పోసుకొని ఆ ఆ నీటిని మనము పోసుకునేటువంటి నీటిలో దేహం మీద పోసుకోవడం వల్ల నరదృష్టి యొక్క ప్రభావం ప్రధానంగా తగ్గుతుంది, వ్యక్తి పైన పడిన ప్రభావం.
ఓకే,
ఇంటికి ఒక పూజ చేసినటువంటి ఒక బూర్ది గుమ్మడికాయని కట్టడం, మాసంలో ఒక్కసారైనా అంటే అమావాస్య రావడం జరుగుతుంది. అమావాస్య రోజు ప్రతి ఒక్క ఇంటికి మనం గుమ్మడికాయ బాగుంటే ఓకే, లేకపోతే ఒక పూజ చేసి కట్టుకోవడం, ఒక కొబ్బరికాయని దిష్టి తీసి పగలగొట్టడం. అలాగనే మన వాహనాలు అంటే ఉదయం లేస్తే మనము వాహనంలోనే వెళ్ళాలి, వాహనం మీదనే మనం ప్రయాణం చేయాలి. అవి అనేక మూడు రోడ్లు, నాలుగు రోడ్లు, అనేక జంక్షన్ల మీద మనం వెళ్తూ ఉంటాం. కనీసం అందుకే వారానికి ఒక్కసారన్నా ఆదివారం రోజున కారును శుద్ధి పెట్టమని చెప్తారు. నెలకొక్కసారన్నా దేవాలయానికి తీసుకెళ్ళి ఒక బొట్టు పెట్టమని చెప్తారు. ఆ విధంగా గృహానికైనా వాహనానికైనా మనిషికైనా అంటే అందు దాని మీద ఉండబడిన ప్రభావాన్ని తగ్గించడానికి నారికేలం అంటే కొబ్బరికాయ, అంటే దేవతల గురువు అయినటువంటి బృహస్పతి రాక్షస గురువు అయినటువంటి శుక్రాచార్యుడు దగ్గరికి వెళ్ళారంట. అయ్యా మీరు రాక్షసులు, మీ రాక్షసుల వెనక మీరున్నారు, మా మానవులపైన, గృహాలపైన, వ్యాపార స్థలాలపైన, వ్యవసాయ క్షేత్రాలపైన మా నరదృష్టి శత్రువుల యొక్క ప్రభావం లేకుండా ఉండాలి అంటే మేము మీకు ఏమి సమర్పించుకోవాలి, ఏమి ఇచ్చుకోవాలి, అవి చెప్తే మేము దాన్ని సమర్పించుకుంటాము. మా పైన ఈ యొక్క రాక్షసత్వాన్ని, నరదృష్టి శత్రుదోషాల్ని తొలగించడానికి మాకు తరుణోపాయ మార్గాన్ని, అవకాశాన్ని కలిగించమని చెప్పి ఒక సయోధ్య కోసం వెళ్ళారంట అప్పట్లోనే బృహస్పతి. అప్పుడు శుక్రాచార్యుడు ఒక చిన్న మాట చెప్పారంట. యా పల నీర్యా ఆ పల ఆ పుష్పాయాచ పుష్పినీహి బృహస్పతి ప్రసూతాస్థానో ముంచన్వసగుం అసహ అని ఒక మంత్రాన్ని చెప్పారంట. అంటే యా పల అంటే భూమికి ఆకాశానికి మధ్యలో ఉండాలి, రవి చూడని నీరై ఉండిండాలి, పుష్పాలు పొయ్యాలి, పూజకు పనికి రాకూడదు, మూడు వంతులు పదార్థము, ఒక వంతు జలం ఉండాలి, దానిలో బ్రహ్మ విష్ణు మహేశ్వర్ల స్వరూపం ఉండాలి, అది మళ్ళీ పనికి రాకూడదు అన్నంట. వీటన్నిటిని ఒక మంత్ర రూపంలో రాసుకొని మనకు అరవై ఆరు రకాల కూరగాయలు ఉంటాయి. కాయలు అంటే సొరకాయ, బీరకాయ, అనపకాయ, వంకాయ, అలాగా అన్ని కాయలతో పోల్చుకుంటే కేవలం భగవంతుడి దగ్గర మనం కొబ్బరికాయను ఒక్కడే కొడతాం. అలాగే గుమ్మాల దగ్గర కొబ్బరికాయ కొడతాం మనం. అలాగా కొబ్బరికాయను ఒక వ్యక్తికి దిష్టి తీసి పగలగొట్టడం ద్వారా మన మనిషిలో ఉండబడినటువంటి క్రోధము అంటే జనాల ద్వారా వచ్చినటువంటి నరదృష్టి యొక్క ప్రభావము కొబ్బరికాయలోకి వెళ్ళి అది ఛేదనం అవడం వల్ల నరదృష్టి యొక్క ప్రభావం తగ్గుతుంది అని చెప్పడంలో ఏమాత్రము సందేహం లేదు. అందుకే చూడండి, మన పూర్వీకుల దగ్గర నుంచి ఈ రోజు దాకా నూతన గృహ ప్రవేశ కార్యక్రమంలో గృహం ప్రారంభంలోనే ఒక కొబ్బరికాయని, ఒక తెల్ల గుమ్మడికాయని, ఒక నిమ్మకాయని కోసివేసి కొట్టడం జరుగుతుంది. ఎందుకంటే జనాల యొక్క దృష్టి అందులో పడుతుంది కనుక.
అందుకే కొత్త వాహనాలు కొనుక్కున్నప్పుడు కూడా దేవాలయం దగ్గరికి వెళ్ళి తీసుకొని వెళ్ళి మనం కొబ్బరికాయను కర్పూరం వెలిగించి దిష్టి తీసి దాన్ని పగలగొట్టడం జరుగుతుంది. అలాగా మనం ఏం చేస్తున్నాము? వాహనాలకు చేస్తున్నాం, గృహాలకు చేసుకుంటున్నాం, వ్యక్తులకు మనం చేసుకోవడం లేదు. కనుకనే మనము ఆవేశము అనర్థాలకి దారి తీయడం జరుగుతుంది. ఒక వ్యక్తి ఏదైనా చెప్తుంటే వినేటువంటి పేషెన్సీ, ఓపిక లేకపోవడం గల కారణాలు ఎక్కువ ఉంటున్నాయి. అలాగా ఎదుటి వ్యక్తి చెప్పేటువంటి విధానాన్ని మనం వినగలగాలి, మనం ఏమైనా చెప్పగలగాలి అన్నప్పుడు మనిషిలో ఉండబడినటువంటి, తన మీద ఉండబడినటువంటి నరదిష్టి ప్రభావాన్ని పోగొట్టుకోవడానికి ఇదొక అస్త్రంగా సాక్షాత్తుగా బృహస్పతి చే బృహస్పతికి శుక్రాచార్యుడు చెప్పాడు అని చెప్పడానికి మనకు మంత్రశాస్త్రం చెప్పింది. ఈ యొక్క తాంత్రిక విధానంలో అంటే వీటన్నిటినీ మన వాహనాలకు గృహ ప్రవేశ కార్యక్రమాలలో మనము ఉదయం కానీ ఒక ముహూర్తాన్ని నిర్ణయించుకొని చేస్తారు. అందుకే చూడండి, మనకు తెలంగాణలో ఎక్కువ శాతంగా గృహప్రవేశాన్ని కూడా బ్రాహ్మీ ముహూర్తంలో జరుగుతాయి, ఉదయం పూటనే జరుగుతాయి. ఈ వ్యక్తికి నరదిష్టికి సంబంధించిన కార్యక్రమాలు ఎప్పుడైనా చేసేటప్పుడు సాయం సంధ్య అంటే అసుర సంధ్య అంటే ఏడు గంటల నుంచి రాత్రి పన్నెండు గంటల వరకు ఇలాగా దిష్టి తీసి పగలగొట్టడం వలన నరదృష్టి యొక్క ప్రభావం తగ్గి తను విద్య ఎందు, ఉద్యోగం ఎందు, వ్యాపారం ఎందు, గృహస్థాశ్రమ జీవితం ఎందు, సంతానం ఎందు సకల కార్యక్రమాల్లో తను విజయం పొందుతాడు అని చెప్పి మనకు ప్రాచీన శాస్త్రాలు చెప్పాయి. కనుక మనమందరము కూడా పాటి పాటిద్దాం, అలాంటి నరదృష్టిని తొలగించుకుందాం, ప్రశాంతమైన జీవనాన్ని మనం పొందుదామని చెప్పి మనకు చరిత్ర చెప్పింది. కనుక అంతటి భగవంతుడికే సంవత్సరానికి ఒకసారి చేస్తారు. కనుక మనము అంతటి పెద్ద పెద్ద కార్యక్రమాలు చేయలేం. కనుక మాసానాం అమావాస్య అంటాడు, అంటే మాసంలో ఒక్క అమావాస్య వస్తుంది, అందుకే ఆ అమావాస్య రోజన్నా ఈ నెలపొడు నుంచి వచ్చినటువంటి దోషాన్ని తొలగించుకో అని చెప్పడం జరుగుతుంది. అదే కాకుండా మనకు చూడండి, సముద్ర తీర ప్రాంతాలలో పూర్ణిమ తిథి యందు సముద్ర స్నానం చేయనివ్వరు. ఎందుకు? చంద్రుడు భూమికి దగ్గరగా అవ్వడం వలన, అలలు ఎగిసిపడడం వలన అందులోకి నది ఆకర్షణ చేస్తూ ఉంటుంది. ఈ నరదిష్టి ప్రభావం వలన కానీ, కొద్దిపాటి అనర్థం ప్రభావం వలన కానీ, పెద్దలు చెప్పినటువంటి ధర్మాన్ని మనం ఆచరింప చేయడం వలన పిల్లలు తెలియక సముద్ర తీరంలోకి వెళ్ళడం, మన బియాస్ నదిలో జరిగినటువంటి వ్యవహారాలు అయితే. అందుకే చూడండి, మనకు మనకు తీర తీర ప్రాంతాల్లో కూడా మనకు అమావాస్య కాల సమయంలో చాలామంది ఈ చేపలు పట్టే వాళ్ళని కూడా నదిలోకి పంపించారు. అందుకే అమావాస్య తిథి యందు కూడా కొంచెం నిశారాత్రి కాల కార్యక్రమాల్లో ప్రయాణాన్ని తగ్గించుకోమని చెప్తారు. మనకు ఔటర్ రింగ్ రోడ్డు పైన కానీ, మనకు జూబ్లీహిల్స్లో కొన్ని కొన్ని మలుపు అయిన ప్రాంతాలలో కొన్ని రెడ్ సింబల్స్ గీసి పెట్టింటారు. మన హజరుద్దీన్ వాళ్ళ సుపుత్రుడు బైక్ రేసింగ్లో కింద పడిన సందర్భాలు అలాంటి చాలా చాలా ప్రాంతాల్లో కూడా కొన్ని కొన్ని ఏర్పాట్లు చేశారు. ఎందుకంటే ఆ స్థలంలో ఉండబడిన ప్రభావం ఇవంతా కూడా నరదృష్టి శత్రు ప్రభావాలతో జరుగుతాయి కనుక అలాంటి వాటిని అధిగమించుదాం, సంపూర్ణ శతాయుష్ను పొందుదాం, మనం ప్రశాంతంగా ఉందాం, పక్క వాళ్ళని ప్రశాంతంగా ఉంచుదాం. ప్రశాంతమైన జీవనాన్ని పొందాలి అంటే మాసానాం అమావాస్య అంటారు. మాసంలో ఒక్క అమావాస్య రోజైనా ఈ కార్యక్రమంలో కార్యక్రమాన్ని మీ స్వతహాగా మీరు చేసుకోండి. మీరు లేకపోతే మీరు ఎలా చేసుకోవాలనో సలహాలు అడగండి, మేము మీకు సలహాలు ఇస్తాం. సంపూర్ణంగా మీరు చేసుకోండి. అఖండమైన నరదృష్టి ప్రభావాన్ని తొలగించుకొని అఖండ ఆయురారోగ్యాలతో విద్య యందు, ఉద్యోగం ఎందు, వ్యాపారం ఎందు అగ్రస్థానంలో ఉండడానికి ఒక ప్రయత్నం చేయండి. ఆ విధంగా చేయడం వల్ల నరదృష్టి ప్రభావం కొంతలో కొంత తగ్గుతుంది అని చెప్పడంలో ఏమాత్రము సందేహమే లేదు.
Thank you so much Sharma గారు.
ధన్యవాదాలండి.